అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలందరికీ కూడా మనకు రేపటి నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ అప్డేట్ తీసుకొచ్చి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఇప్పటికే మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. మరి ఆ పథకాల మాదిరిగానే ఈ పథకాన్ని కూడా అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటున్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా మనకు వారికి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. ఈ అప్డేట్స్ మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే వస్తాయి. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 18,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన కొన్ని కొత్త రూల్స్ను తీసుకురావడం జరిగింది. దీంతోపాటు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ చేసుకోమని చెప్పి కూడా మరొకసారి ప్రభుత్వం తాజా సమాచారం ఇది. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటుంది. మరి ఆ అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంది, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మనకు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకాన్ని ఎట్టకేలకు ప్రారంభించి మహిళల సంక్షేమానికి మరింత మేలు చేయాలి, ఆర్థికంగా వారికి మరింత చేయూతను అందించాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి మహిళలకు ఎప్పటి నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు, ఎవరికి ముందుగా డబ్బులు వస్తాయి, ఎవరికి ముందుగా డబ్బులు రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉండాలి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఖచ్చితంగా మహిళలు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేయడం జరిగింది. మరి అనేక పథకాలను విడుదల చేసి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేయడం జరిగింది. తాజాగా మనకు మహిళలందరికీ కూడా మరొకసారి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించి మహిళలకు ఆర్థికంగా మరింత చేయూతనివ్వాలి, మహిళలకు ఆర్థికంగా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఈ 18,000 రూపాయలని అన్ని కులాల మహిళలకు కూడా ఇవ్వట్లేదు. ఇక్కడ కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన 18 నుంచి 50 సంవత్సరాల లోపు మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తూ ఉంది. ఇక జనరల్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో, ఓసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మరొక పథకం ద్వారా వారికి 15,000 రూపాయల పథకాన్ని ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం తాజాగా చెప్పడం జరిగింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు మాత్రమే ఈ 18,000 రూపాయల పథకం అనేది వస్తుంది సంవత్సరానికి. కాబట్టి మా మహిళలు మాత్రం జాగ్రత్తగా ఈ వీడియోను లాస్ట్ వరకు చూసేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇక్కడ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ పథకానికి అర్హులు అన్నమాట. మరి గతంలో మనకు వీరికి అనేక రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్లో కొన్నింటిని తీసేయడం జరిగింది, కొన్నింటిని యాడ్ చేయడం కూడా జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా గతంలో 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పటికీ మనకు ఇప్పుడు తాజాగా 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి ఇస్తామని చెప్పి మంత్రి కొండపల్లి గారు అయితే ఒక ప్రకటన చేశారు. మరి ఈ యొక్క 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హులు. మరి ప్రాథమికంగా మనకు ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇవి ఉంటేనే మనం ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది, లేకపోతే మనకి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హత లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. ఒకవేళ మీకు కనుక రేషన్ కార్డు లేకపోతే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ జరుగుతూ ఉంది. అంటే ఎవరైనా సరే ఎప్పుడైనా సరే అర్హత ఉంటే చాలు మహిళలు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. స్మార్ట్ రేషన్ కార్డును అయితే ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. అలాగే మీకు ఆల్రెడీ కార్డు ఉండి ఆ కార్డులో కనుక మీరు లేకపోతే మీరు ఆ కార్డులో కూడా యాడ్ అవ్వడానికి కూడా మనకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. రేషన్ కార్డు లేకపోతే వెంటనే కూడా రేషన్ కార్డుకు దరఖాస్తు అనేది చేసుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అయి ఉండి 18 నుంచి 50 సంవత్సరాలు ఉండి మనకు ration card, Aadhaar card, bank account, phone number ఉంటే చాలు ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు.
మరి అప్లై చేసుకున్న తర్వాత మనకు అనేక రకాలుగా వెరిఫికేషన్ ఉంటుంది. అంటే మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ధారణ చేయడానికి 6 స్టెప్ వ్యాలిడేషన్ను పరిగణలోకి తీసుకుంటుంది. అంటే 6 రకాల ధృవీకరణను పరిగణలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. ఈ 6 రకాల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ యొక్క పథకాన్ని మనకు అమలు చేస్తారన్నమాట. అంటే మీకు వర్తింపజేస్తారు. ముఖ్యంగా 6 రకాల ధృవీకరణ అంటే ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటారు దీన్ని. మీరు అర్హులా కాదా తేల్చడానికి ఈ పథకాన్ని అంటే ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ ప్రభుత్వం ఉపయోగిస్తుంది. ముఖ్యంగా ఇందులో ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి 6 రకాల ప్రాబ్లమ్స్ని చెక్ చేస్తారు. ముఖ్యంగా మొట్టమొదటిగా చూసుకుంటే మీరు ఒక సంవత్సర కాలంలో మీ ఇంటికి వాడుతున్నటువంటి కరెంట్ను 300 యూనిట్ల కంటే ఎక్కువ వాడారా తక్కువ వాడారా అని చెప్పి చెక్ చేస్తారు. 300 యూనిట్ల కంటే ఎక్కువ కనుక వాడుంటే ఈ పథకం అనేది మీకు రాదు, మిమ్మల్ని పక్కన పెట్టేస్తారు. ఇక రెండో చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కడుతున్నారా అని చెప్పి చెక్ చేస్తారు. అంటే ఆదాయపు పన్ను మీరు కానీ మీ కుటుంబంలో ఎవరైనా కానీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే మిమ్మల్ని పక్కన పెట్టడం జరుగుతుంది. ఇక మీకు 4 చక్రాల వాహనం అంటే సొంతంగా కారు కనుక ఉంటే మిమ్మల్ని పక్కన పెట్టేస్తారు, ఈ పథకం మీకు వర్తించదు. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైనా సరే వారి కుటుంబంలో మెట్ట 10 ఎకరాలు, మాగాని 3 ఎకరాలు, మొత్తం కూడా 13 ఎకరాల కంటే ఎక్కువ కనుక భూమి ఉంటే వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇట్లా ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులుగా కానీ లేకపోతే అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తూ గ్రామాల్లో 10,000, పట్టణాల్లో 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉంటే కూడా ఈ పథకం అనేది వర్తించదు. దాంతోపాటుగా మీకు మున్సిపాలిటీ ఏరియాల్లో మనకు 100 చదరపడుగుల ఫ్లాట్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది 1000 చదరపడుగుల ఫ్లాట్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. కాబట్టి ఈ 6 రకాల ధృవీకరణను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ ద్వారా మీరు అర్హులా కాదా అని చెప్పి నిర్ధారిస్తుంది. ఈ ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే మీకు ఈ పథకం నుంచి మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి లేకపోతేనే మీకు ఈ పథకానికి అర్హులనమాట. మరి ఈ సమస్యలు ఏమైనా ఉంటే మీరు క్లియర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మరి ఈ పథకం ఎలా క్లియర్ చేసుకోవాలి, ఈ సమస్యలన్నీ కూడా ఎట్లా మనం క్లియర్ చేసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఆ వీడియోలు చూసి మీరు ఈ ప్రాబ్లమ్స్ ఏవీ లేకుండా మీ పేరు మీద మీరు చెక్ చేసుకోండి. మీకు ఈ యొక్క పథకం అనేది విడుదల చేసిన వెంటనే ఈ 18,000 రూపాయలు వస్తాయి. ఈ విధంగా మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ధారించి మీరు అర్హులైతే కనుక అర్హుల జాబితాలకు తీసుకొస్తుంది, అనర్హులైతే కనుక మిమ్మల్ని పక్కన పెట్టేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా ఈ ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా తప్పనిసరిగా ఈ 2 పనులను తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ 2 పనులు చేసుకుంటేనే మీకు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా ఉన్న అర్హత వచ్చినా కానీ ఈ 2 పనులు చేయకపోతే మీ అకౌంట్లోకి ఈ యొక్క 18,000 రూపాయలు అయితే రాదనమాట. మరి మీరు ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీని మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా చేసుకోవచ్చు. వెంటనే కూడా ఇప్పటికే చాలామంది మహిళలకు ఈకేవైసీ ఉంది. మరి ఎవరికైనా మిస్ అయి ఉంటే మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ మీరు ఈకేవైసీ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ప్రధానమైంది. ఈ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు అకౌంట్లోకి రావు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. అంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేయాలి. ఈ ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోతే మీకు అకౌంట్లోకి డబ్బులు రావు. ఒకవేళ మాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, డబ్బులు పడలేదు అని అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉంది, అన్నీ ఉన్నా కానీ మీకు డబ్బులు పడలేదంటే మీరు ఆ అకౌంట్ను పక్కన పెట్టేసి కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేయండి. ఆధార్ కార్డులో ఏ విధంగా వివరాలు ఉన్నాయో అదేవిధంగా మీరు అక్కడ అకౌంట్ చేసేటప్పుడు ఆ వివరాలన్నీ కూడా నమోదు చేయించుకుని మీరు కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే మీకు వెంటనే కూడా ప్రభుత్వం నుంచి ఈ డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ప్రూఫ్స్ రెడీ చేసుకుని ఈ విధంగా ఈ రెండు పనులు కనుక చేసుకుంటే మీకు ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 18,000 రూపాయలు వస్తాయి. మరి ఈ పథకాన్ని ఈ డిసెంబర్ నెలలో ప్రారంభిస్తున్నారు. ఈ నెలలోనే మనకు రెండో వారంలో దరఖాస్తులు స్వీకరించి మనకు 18,000 రూపాయలను మీకు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. మరి మరిన్ని అప్డేట్స్ను నేను మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మీ derangula Mahesh ఛానల్ ద్వారా మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.